Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపుగా 32 కేసులు సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ పెట్టినటువంటి కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే సహ నిందితులకి ఇది నిరాశపరిచే వార్త అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముఖ్యంగా వారి తండ్రి గారి హయాంలో చేసినటువంటి ఒక ఒప్పందం ఏదైతే ఉందో వాన్పిక్ పోర్టుకు సంబంధించినటువంటిది. అంటే వాన్పిక్ పోర్ట్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి తరానికి కొంతమందికి తెలియకపోవచ్చు. దీనికి సంబంధించి అప్పట్లోనే లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు చాలా తీవ్రంగా అసెంబ్లీలో పోరాడారు. ఈ వాడరేవు, నిజాంపట్నం పోర్టులు, పారిశ్రామిక కారిడార్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి కొన్ని వందల ఎకరాలు, వందల కిలోమీటర్ల కోస్టల్ ఏరియా, దక్షిణ కోస్తా మొత్తాన్ని వాళ్ళకి అప్పగించేటువంటి ప్రయత్నం చేసినటువంటి దాంట్లో కేసు నమోదైంది. క్విడ్ ప్రోకోలో ఇది కూడా ఒకటి. అయితే ఇందులో ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా ప్రతి శుక్రవారం కూడా సిబిఐ కోర్టుకి ఈ వాన్పిక్ కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అక్రమాస్తుల కేసులు, వాటిల్లో విచారణకి హాజరవుతూ ఉండేవాళ్ళు ప్రతి శుక్రవారం కూడా. సో ముఖ్యమంత్రి ఒకసారిగా అయిన తర్వాత మొదటిసారి వెళ్ళి నాకు ఇలా రావడానికి దాదాపుగా 1.5 కోటి పైన ఖర్చు అవుతుంది, 75 లక్షల రూపాయలు నేను రావడానికే ఖర్చు అవుతుంది, ఇలా విచారణకి నన్ను విచారణ నుంచి మినహాయించండి అంటే అప్పట్లో ఆయన పిటిషన్ వేశారు. ఇంకా ఇదే తడవని చెప్పి మొత్తం సహనిందితులుగా ఉన్నటువంటి అందరూ కూడా క్వాష్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్లు వేయడం మొదలుపెట్టారు. సో ఒక్కొక్క పిటిషన్కి ఎంతమంది ఉన్నారు అనేది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇందులో మొత్తం 12,973 ఎకరాల భూమిని VANPIC Project కోసం అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి నిమ్మగడ్డ ప్రసాద్కి కేటాయింపులు చేశారు వాన్పిక్ ప్రాజెక్ట్కి. అందుకే నిమ్మగడ్డ ప్రసాద్ జగన్మోహన్ రెడ్డి కంపెనీల్లోకి ఆయన పెట్టుబడులు పెట్టడం జరిగింది భారీ ఎత్తున అనేదే ఈ అసలు కేసు. ఇందులో మొత్తం అంతా కూడా కర్త కర్మ క్రియ నిమ్మగడ్డ ప్రసాద్ ఉన్నారు వారధిగా, ఇటు జగన్మోహన్ రెడ్డి, అటు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన ఉత్తర్వులు ఇచ్చేవారైతే పెట్టుబడులు పెట్టించుకునేటువంటి మనిషి ఈయన, మధ్యలో లబ్ధి పొందేటువంటిది నిమ్మగడ్డ ప్రసాద్ అన్నది అందరికీ అప్పట్లో చెప్పినటువంటి విషయం. దాదాపు నిమ్మగడ్డ ప్రసాద్ 850 కోట్ల రూపాయలని జగన్ కంపెనీల్లో లంచం రూపంలో పెట్టుబడులుగా మళ్లించి రాయితీల్ని, భూముల్ని పొందారంటూ సిబిఐ ఛార్జ్షీట్లో దీనికి సంబంధించి అప్పట్లో వివరించారు. ఇందులో కీలక కుట్రలో ఆయన ప్రధాన పాత్ర వహించారు అంటూ 280 మంది సాక్షుల వాంగ్మూలాలు, 1000కి పైగా డాక్యుమెంట్ల ఆధారంగా ఆరోపణలు సిబిఐ నమోదు చేసింది. ఇక 900 ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఇతరులకు కూడా అమ్మేశారు అని, అయితే మొత్తం 13,000 ఎకరాలను ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే ఎక్కువ చెల్లించి కొనుగోలు చేశారని, జగన్ కంపెనీలో పెట్టుబడులను వాన్పిక్ ప్రాజెక్టుతో సంబంధం లేదంటూ వాదించారు. కానీ సిబిఐ దీనికి సంబంధించి సాక్ష్యాధారాలు ఇవన్నీ కూడా బయటపెట్టింది అప్పట్లోనే, ఏం చేశారు, ఎలా చేశారు అన్నటువంటిది. దీనికి సంబంధించి తెలంగాణ హైకోర్టు ఈ వాన్పిక్ కేసులో ఏదైతే క్వాష్ పిటిషన్ దాఖలైందో దాన్ని కొట్టేసింది. ఇందులో చాలా తీవ్రమైనటువంటి అభియోగాలు ఉన్నాయి, ఆర్థిక లావాదేవీలు ఇందులో ఉన్నాయి, క్విడ్ ప్రోకో జరిగింది అని సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్లు వేసినందున దీని మీద ఈ మొత్తం అంతా కూడా కోర్టులోనే తేల్చుకోవాలి అని స్పష్టం చేసింది. విచారణలోనే తేల్చుకోవాలి, దీంట్లో మీకు క్వాష్ చేయడాలు, డిశ్చార్జ్ పిటిషన్లు ఇలాంటివి ఇందులో ఇక మీద కుదరదు అని చెప్పి స్పష్టంగా చెప్పింది. So Vadarevu and Nizampatnam port and industrial corridor Jaganmohan Reddy అక్రమాస్తుల కేసులో చాలా అత్యంత కీలకమైనటువంటి కేసుల్లో ఇది కూడా ఒకటి. వాన్పిక్ ఒకటి, తర్వాత రసాల్ ఖైమా ఒకటి. సో ఇదే నిమ్మగడ్డ ప్రసాద్ అందులో కూడా కీలకంగా ఉన్నారు. ఇదే రసాల్ ఖైమాకు సంబంధించి గతంలో నిమ్మగడ్డ ప్రసాద్ని సెర్బియాలో అక్కడ నిర్బంధించారు, అక్కడ అరెస్ట్ చేశారనేది అందరికీ తెలిసిందే. తర్వాత ఎవరితో లాలూచీ పడ్డారో, ఎవరిని కదిపి పైన కేంద్రంలో ఎవరితో మాట్లాడి మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో అర్ధరాత్రి ఢిల్లీ ప్రయాణాలు పెట్టుకొని అర్ధరాత్రి వెళ్ళి విదేశాంగ శాఖ మంత్రి గారిని, హోంమంత్రి అమిత్ షా గారిని, ప్రధానమంత్రిని కలిసి వచ్చేవాళ్ళు అందరికీ గుర్తుండే ఉంటుంది. సో అప్పుడు సెర్బియాలో నిమ్మగడ్డ ప్రసాద్ని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడే మొత్తం బయటపడిపోయి ఉండేది. కానీ తర్వాత లాలూచీ జరిగినటువంటి కారణంగా మొత్తానికి సెర్బియా నుంచి ఆయన బయటకు వచ్చాడు. రసాల్ ఖైమా వాళ్ళు ఇక భారతదేశంలో పెట్టుబడులు పెట్టకుండా ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్కి మేము వెళ్తాము అంటూ కూడా చాలా తీవ్రంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అప్పట్లో తాకీదులు పంపించింది. బట్ దాని మీద చర్యలు ఎటువంటిది తీసుకోలేదు. ఇప్పటికీ స్టిల్ నడుస్తూనే ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మినహాయింపు కోరారు, కానీ ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత ఆయన మినహాయింపు కోరకపోయినప్పటికీ ఇంకా కూడా కోర్టులు ఎందుకని ఆయన విచారణకి పిలవడం లేదు, సహనిందితులను విచారణకి ఎందుకు పిలవడం లేదనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో అత్యంత కీలకమైనటువంటి VANPIC కేసులో వాళ్ళు వేసినటువంటి ఈ క్వాష్ పిటిషన్ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. మరి దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి ఆలోచనలో ఏమన్నా ఉన్నారా ఏంటనేది ఇక వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.